రిప్రజెంటేషన్లు ఇచ్చి చాలాసార్లు వాళ్ళని మేము లాబింగ్ కూడా చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఇప్పటివరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మేము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉన్న ప్రతినిధులు అందరం కలిసి మా కార్యాచరణను రూపొందించుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ముఖ్యంగా మేము అడుగుతున్నది ఏంటంటే, మాకు ఖచ్చితంగా కనీసం తక్షణం స్కేల్ అనే డిమాండ్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో జాబ్ సెక్యూరిటీ ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పద్నాలుగు వందల మంది కాంట్రాక్ట్ టీచర్లు, దాంట్లో సెల్ఫ్ ఫైనాన్స్, రెగ్యులర్ అందరూ ఉన్నారు. వీళ్ళందరికీ ఒక జాబ్ సెక్యూరిటీ ఇచ్చి తక్షణమే మాకు రెగ్యులరైజేషన్ కనీసం మేము ఒక వన్ మంత్ లోపల మాకు ఈ టైం స్కేల్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. చేయని పక్షంలో మేము నెక్స్ట్ పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలన్నీ బంద్ చేసి మేము మా సాధన కొరకు ఎంతవరకైనా పోరాటం చేయాలని చెప్పేసి ఈరోజు మేము నిర్ణయ నిర్ణయించడం జరిగింది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. సార్, మా న్యాయమైన డిమాండు జేఏలు, డిఏలు పాలిటెక్నిక్ లెక్చరర్లకి రెగ్యులరైజ్ చేసిరు. కానీ ఇక్కడ మేము పదుల సంవత్సరాల కొద్దీ ఇక్కడ మేము రెగ్యులర్ కాంట్రాక్ట్ టీచర్లు పనిచేస్తున్నప్పటికీ మాకు ఇప్పటికీ ఎలాంటి న్యాయం చేయకుండా, కనీసము మా జీతాలు పెంచకుండా, మాకు స్కేల్ ఇవ్వకుండా, మాకు ఉద్యోగ భద్రత లేకుండా మమ్మల్ని ఇప్పటికీ మాకు అన్యాయం జరిగినది. కాబట్టి పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని మీరన్నా కనీసం మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో, ఈ ఈ విషయం మీ దృష్టికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని మాకు తక్షణమే స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తారని మేము భావిస్తున్నాము. లేని పక్షంలో మేము మళ్ళీ ఉద్యమ బాట పట్టాల్సి వస్తుందని చెప్పేసి సవి అందరికీ ఈ విధంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. Thank you.
శ్రీధర్లో సార్ అనే కూర్చొని వన్ మినిట్లో, ఓన్లీ వన్ మినిట్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు పద్నాలుగు వందల నలభై ఐదు మందిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా విశ్వవిద్యాలయాలలో కాంట్రాక్ట్ అధ్యాపకులే తమ భుజస్కంధాల పైన మోస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకు, అట్లాగే పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకు వాళ్ళకి యూజీసీ నిబంధనలు వర్తిస్తూ ఉంటాయి, ఏఐసిటి నిబంధనలు వర్తిస్తూ ఉంటాయి. విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రెగ్యులరైజేషన్ లేట్ అయిన కొద్దీ కనీసం ఫస్ట్గా మొదటగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరికీ కూడా బేసిక్ ప్లస్ హెచ్ఆర్ఏ ప్లస్ డిఏతోని వేతనం ఇవ్వాలని చెప్పి Telangana all universities contract teachers అసోసియేషన్గా demand చేస్తున్నాం. ఎందుకనంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న దాంట్లో ఎనభై శాతం మంది కూడా కాంట్రాక్ట్ అధ్యాపకుల పైనే ఆధారపడతా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకొని గతంలో ఏదైతే మా దగ్గరకు వచ్చినప్పుడు మంత్రుల్ని కానీ అట్లాగే ముఖ్యమంత్రి గారిని కూడా కాకతీయ విశ్వవిద్యాలయంలో కలవటం అనేది జరిగింది. యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని రెగ్యులరైజ్ చేస్తా అన్నది. కాబట్టి తక్షణమే యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇందులో రెగ్యులర్ కోర్సులని, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులనే కాకుండా అందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
దత్తారాయణ
మైక్ ఆన్ అయితే చూడు, ఇదేదో సౌండ్ పెట్టి మైక్ పనిచేస్తుందా?
మైక్ బంద్ చేయాలి.
ఈ మైక్ బంద్ చేయండి.
స్పీకర్ స్పీకర్ బంద్
తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి ఏదైతే కొత్త ప్రభుత్వం ఉందో రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, ఖచ్చితంగా యూనివర్సిటీ వాళ్ళని మేము రెగ్యులరైజ్ చేస్తామని. నిజామాబాద్ వచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యే బోధన్ సుదర్శన్ రెడ్డి మరియు శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు మేము మా విద్యార్థులు కలిసినప్పుడు ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టి మీకు న్యాయంగా మేము చేస్తామన్నారు. మాకు న్యాయమైనటువంటి హామీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకోవడానికి ఖచ్చితంగా మీరు రెగ్యులరైజ్ చేయాలి. దాంతోపాటు మాకు రావాల్సినటువంటి ఏదైతే కనీస అవసరాలు ఉన్నాయో మా దాంట్లో ఉన్నటువంటి అందరికి కూడా ఏకంగా మేము ఆ ఏదైతే డిమాండ్ ఉందో రెగ్యులరైజ్ కోసం చేస్తున్నటువంటి బేసిక్ ప్లే అది అందరికీ ఇవ్వాలి. దీంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ మరియు వేరు కాకుండా అందరికీ ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. దానికి ముఖ్యంగా నేను నిర్మల్లో సీతక్కని కలిశాము. కలిసినప్పుడు ఏమన్నారంటే ఖచ్చితంగా చేస్తాం, మీరు యూనిటీగా ఉంటే అది సాధ్యమవుతుందని స్వయాన మంత్రివర్యులు అన్నారు. కాబట్టి దయచేసి మనము ఇది యూనిటీని కాపాడుకుంటూ రెగ్యులర్ అయ్యేంత వరకు ఈ సమావేశంలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అర్జున్ సార్ మాట్లాడు, నువ్వు మాట్లాడదు. శ్రీధర్ రెడ్డి పాలమూరు మాట్లాడు, రామేశ్వర్ మాట్లాడు.
One minute.
Madam voice ఇవ్వండి మేడం.
తెలంగాణ రాష్ట్రం రాకన్నా ముందు నుంచి అన్ని పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులను అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము ప్రతి పార్టీని కలిసినాం, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసినాం, వినతి పత్రం ఇచ్చినాం. అందరు కూడా సానుకూలంగా స్పందించి మరి అన్ మేము ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా చాలాసార్లు ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా కలిసాము. కేసీఆర్ గారు తప్పకుండా విశ్వవిద్యాలయం ఉస్మానియా యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలు జరుపుకోబోతుంది, దానికి లింక్ పెట్టి ఉస్మా విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులను అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పినారు. కానీ ఇప్పటివరకు జరగలేదు. అప్పుడు మరి.
एक मिनट प्लीज.
आ, हिंदी, उर्दू, हिंदी।
उर्दू बस एक मिनट.
हाँ
Everybody speak only for one minute.
Hindi में बात कर सकते हैं, कुछ नहीं होता, सभी समझते हैं।
सभी समझते हैं.
हाँ जी, मैं तेलंगाना महिला विश्वविद्यालय में कॉन्ट्रैक्ट टीचर हूँ। देखिए, एक बात सी एम रेवंत रेड्डी साहब से मैं दो ही बातें कहना चाहूँगी। पहली बात यह कि तमाम कॉन्ट्रैक्ट टीचर्स को रेगुलराइज करना। इसके अलावा ख़ास तौर से महिला विश्वविद्यालय जो ख़वातीन की पहली, लेडीज़ की पहली यूनिवर्सिटी है, उसको अभी तक उन्होंने कुछ भी नहीं किया। सिर्फ ऐलान करने से कुछ भी नहीं होगा। पहले आप देखिए, गरीबों को बस फ्री कर रहे हैं, लेडीज़ को, पढ़े लिखे लेडीज़ को क्या करें आप? पहले उनको अपने पैर पे ठहरने दीजिए, उन्हें मजबूत बनाइए। हम ख़वातीन को मजबूती नहीं है, पूरे कॉन्ट्रैक्ट पे काम कर रहे हैं, कैसा होगा? पहले हमको पैर पे ठहरने दीजिए, रेगुलराइज करिए, हमारे जो भी डिमांड्स है वो पूरे कीजिए। फिर हमको बस फ्री देने की ज़रूरत नहीं है, बस हम खुद खरीद लेंगे, कार हम खुद खरीद लेंगे, गैस फ्री देने की ज़रूरत नहीं है, गैस हम खुद खरीद लेंगे, हम प्लेन खरीद लेंगे, हम ट्रेन खरीद लेंगे। पहले हमको अपने पैर पे ठहराइए, मजबूत बनाइए हमको। तमाम महिला विश्वविद्यालय की तरफ से मैं बात कर रही हूँ। ख़वातीन की पहली यूनिवर्सिटी है, लेकिन यहाँ पर लेडीज़ की पहली यूनिवर्सिटी में आप कोई तवज्जो नहीं कर रहे हैं। सिर्फ ऐलान करें हंड्रेड करोड़ का बजट, लेकिन सिर्फ वो ऐलान है। जैसा कि पहली टी आर एस गवर्नमेंट की थी, उस तरह से मत कीजिए। ये बात मशहूर है कि कांग्रेस गवर्नमेंट टीचर्स को पहले ख्याल करती है, इस बात की आप इज्जत रख लीजिए। कॉन्ट्रैक्ट टीचर्स की तो ये हाल है, जिंदगी के चार दिन दो आरज़ू में कट रहे, दो इंतजार में कट रहे, पूरा खत्म हो जा रही लाइफ हमारी। तो सी एम से मैं खास तौर से दरख्वास्त करती हूँ कि वो पहले हमारी जानिब तवज्जो कीजिए।
ठीक है, ठीक है।
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరం కూడా ఇక్కడ సమావేశమైనాం. ఏంటంటే మా ప్రాబ్లం, గత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని నిట్టు నిలువున దోషేసింది, నిట్టు నిలువున మోసం చేసింది. ఆ మోసము ఇలాంటి ఈ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజల కోసం ఏర్పాటు ప్రభుత్వం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, రెండు వేల పద్దెనిమిది కావచ్చు, అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిన ఏవైతే ఉన్నాయో వాటి మీద వ్యతిరేకతతోటి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తానని మేము గత ఎనిమిది నెలల నుంచి వెళ్ళి వెయిట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మాకు ఎటువంటి హామీ జరగలేదు. ఎందుకంటే మేము సీతక్కతో ఒక ప్రోగ్రాం పెట్టాం కోటి ఉమెన్స్ కాలేజీలో. అక్కడ కోదండరామ్ సార్ వచ్చారు, హరగోపాల్ సార్ వచ్చారు, మాకు వివిధ రకాలటువంటి హామీలు ఇవ్వడం జరుగుతుంది. కానీ అది ఎప్పుడు కూడా పేపర్ మీద పెట్టడం జరగట్లేదు. మేము ఇప్పటికైనా మేము ఆశిస్తున్న విషయం ఏంటంటే, ఒక మా మిత్రుడు చెప్పినట్టు వన్ మంత్ లోపల మీరు ఇట్లా ఎటువంటి చర్య తీసుకున్నట్టయితే మేము అన్ని విశ్వవిద్యాలయాలను స్తంభింపజేస్తాం, హైయర్ ఎడ్యుకేషన్ ముట్ట ముట్టడి చేస్తాం. సెక్రటరేట్ అయితే ఏదైతే మాకు ప్రజాపాలనను పెట్టి అక్కడ కార్యక్రమం పెట్టారో అక్కడ కూడా మేము వచ్చి మాట్లాడతాం. దానివల్ల మీకే ప్రభుత్వానికి నిందలు వస్తాయి కనుక మీరు చేస్తారని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే ప్రజాపాలన ప్రజల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం ఇది, ఖచ్చితంగా మీరు చేస్తారని నమ్మకంతో మేము ఇది స్టార్ట్ చేస్తున్నాం. Thank you.
Finance డిపార్ట్మెంట్లో పాలమూరు యూనివర్సిటీలో హెచ్ఓడిగా పనిచేస్తున్నాను, ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్. గత పదహారు నెలల నుంచి మేము అంటే చాలా రకాలుగా విన్నవించుకుంటాం ప్రభుత్వాలకు. అందరికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, వర్క్ లోడ్ ఉంది, అంతా ఉంది, న్యాయం మా వైపు ఉంది, సుప్రీంకోర్టు తీర్పులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ రాజు కనికరించట్లేదు. దయచేసి మీరు మేము అందరము అంటే ఇంతగానము ఇన్ని సభలు పెట్టుకొని విద్యార్థులను బాగు చేయడానికి ఏదైతే పోరాటం చేస్తున్నామో దాన్ని అర్థం చేసుకొని పన్నెండు యూనివర్సిటీలో పనిచేసే అట్లే అదేవిధంగా ఇంకా రెండు వెటర్నరీ యూనివర్సిటీ, అట్లే అగ్రికల్చర్ యూనివర్సిటీ, మొత్తం అందరినీ కూడా ఖచ్చితంగా అందరికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి పర్సూ చేసి ఈ విషయాన్ని ఆలోచించి దయచేసి రెగ్యులరైజ్ చేయాలి. లేని పక్షంలో అది కొద్దిగా టెక్నికల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఇనిషియల్గా మాకు కొద్దిగా ఒక దారి చూపించి తర్వాతనే ఇమ్మీడియట్గా రెగ్యులరైజ్ చేయాలని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద basic plus D A plus H R A plus three percent increment మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాము, చాలాసార్లు విజ్ఞప్తి చేసినాం. రేవంత్ రెడ్డి గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి గారు వారు చాలా విషయాలు ఇమ్మీడియట్గా అంటే ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో చాలా విషయాలపైన వారు పర్సూ చేసి అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. సో మా జీవితాలు కూడా కాపాడితే చాలా మంది విద్యార్థుల జీవితాలు మేము తీర్చిదిద్దాం. కాబట్టి దయచేసి అన్ని విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని ఇరవై సంవత్సరాలు మినిమం ఉంది ప్రతి ఒక్కరికి, కాబట్టి కొద్ది దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అనండి, నేను ఒక్కడే లాస్ట్.
వచ్చిన ప్రొఫెసర్లందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఎక్కడెక్కడ వివిధ యూనివర్సిటీ నుంచి వెళ్ళి పాపం పొద్దున్నే బయలుదేరి నాలుగు గంటలకు మూడు గంటలకు బయలుదేరి స్నానం చేసి ఈరోజు క్లాసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అన్ని వదిలి వదిలేసుకొని మన కాంట్రాక్ట్ కమ్యూనిటీ బాగుండాలి, అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. సో మనకు ఎక్కువగా టైం లేదు, టైం లేదని పద్దాక చెప్తున్నాం, కానీ అది రెండు సంవత్సరాలు గడిచింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని విశ్వ విశ్వవిద్యాలయం నుంచి కూడా కష్టపడి పనిచేశారు, కానీ విజయం సాధించలేకపోయినాం. ఇప్పటికైనా అదే అదే స్పృహతోటి మనం కంటిన్యూ చేస్తే ఈసారి కనీసం ఒక వన్ ఇయర్ లోపు, ఆల్రెడీ సెవెన్ మంత్స్ గడిచిపోయింది, ఈ వన్ ఆర్ టూ మంత్స్ లో మనం విజయానికి చేరువలో ఉన్నామని మనం అనుకుందాం. ఎందుకంటే ఆ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఈ గవర్నమెంట్ కు తెలుసు. ఎందుకంటే ఆ రోజు శ్రీబాబు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, వాళ్ళ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన సందర్భాలు మనకు ఎన్నో ఉన్నాయి. వాటిని బేస్ చేసుకుని అదే క్వశ్చన్ మనం రేజ్ చేయొచ్చు. మీరు ఆ రోజు మీ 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 గెలుపు లేదు కాబట్టి, మీరు ప్రభుత్వం లేరు కాబట్టి మీరు మాకు చేస్తా అని చెప్పినారు. మరి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చారు, మరి ఇప్పటికైనా మీరు చేస్తారా లేదా అని మనం గల్లబట్టి అడగాల్సిన అవసరం అయితే ఉన్నది. సో మనం తీపి కబుర్లతోటి వాళ్ళ ప్రేమతోటి పోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తా ఉన్నాం. సో వివిధ యూనివర్సిటీ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము సెల్ఫ్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి కొంతమంది ఉన్నాం. ఏడు యూనివర్సిటీలలో మాత్రమే సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్నది. మా మన మిత్రుడు చెప్పినట్టు జేఎన్టీలో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్నదా లేదా అని మనకి ఇప్పటివరకు తెలియదు. ఎందుకంటే మేము వన్ ఫార్టీ వన్ జీవో సాధించినప్పుడు వాళ్ళు ఒక్కరు కూడా దానికి మద్దతుగా రాలేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ లేదు మేము సెల్ఫ్ ఫైనాన్స్ బడ్జెట్ అని. ఎందుకంటే రాష్ట్ర స్థాయి సంఘంలో ఉన్న నాయకులు అట్లా మభ్యపెట్టారు. నువ్వు అటు పోతే నాకు మంది తగ్గుతారు కాబట్టి ఇటే ఉండాలి కాబట్టి నువ్వు బడ్జెట్ అని చెప్తారు, ఇటు పోతే నువ్వు మంది తిరుగుతారు కాబట్టి నువ్వు సెల్ఫ్ ఫైనాన్స్ అని చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భిన్న అభిప్రాయాలు చాలా విన్నా. ఒక ఆయన లిస్ట్ పంపిస్తాడు, ఇక వాడు బడ్జెట్ లో ఉన్నాడు చూసు చూడు మీ ఓడే మీ ఓడు కాదాడు మా వాడు అని చెప్తాడు. ఒక ఆయన పంపించి సెల్ఫ్ ఫైనాన్సే వీడు మీ ఓడే మా అని ఉంటాడు, మీ వల్ల మాకు నష్టం జరుగుతుంది, మీరే గుంజుకోరు అని చెప్తారు. ఈ గుంజుకోడు ఏందో వాద్యాడు ఏందో నాకు తెలియదు. అంటే రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు మాత్రం ఎవరు కూడా జేఎన్టీ కోసం ఇంతవరకు పనిచేయలేదు. నేను దాన్ని గంటా పరంగా చెప్తున్నా. ఎందుకంటే ఒకవేళ పనిచేసినట్టయితే నలభై మూడు వేలు జీతం వాళ్ళు ఎందుకు ఇస్తారు? అంటే రాష్ట్ర స్థాయి నాయకుడిని నేనే జీవో తెచ్చిన అంటాడు, జీవో తెస్తారు కానీ నలభై వేల మూడే ఇంక్రిమెంట్ చేస్తారా? అది సాధ్యమైందా? కాదు. మేము వన్ ఫార్టీ వన్ ఇచ్చినామంటే ఇరవై మూడు వేల పాలమూరు యూనివర్సిటీలో ఈరోజు అరవై వేలు ఇస్తాను. మేము తెచ్చినామంటే అట్లుంటది. అంటే అన్ని యూనివర్సిటీలు ఉన్న రాష్ట్ర నాయకులు, అది పరశురాం కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, ఇంకో నాయకుడు కావచ్చు, మేమే తెచ్చినామని పేపర్లో వేయించుకున్న సందర్భాలు. కానీ వాళ్ళు ఏనాడు కూడా ఒక అధికారిని అడగలేదు, ఒక ఐఏఎస్ దగ్గర రాలేదు, ఒక మంత్రి దగ్గర రాలేదు. మేమే మూడు సంవత్సరాలు చాలా గట్టిగా పనిచేసినాం, మాకు వచ్చింది, అది మాకు అందరికీ తెలుసు. అయినా కూడా మేము అందరం కూడా కాంట్రాక్ట్ లో పనిచేస్తున్న వ్యక్తులందరూ కూడా ఈ రోజు మళ్ళీ సేమ్ ఎజెండాతో మనం ముందుకెళ్ళాలి. మాకు మిత్రుడు ఫోన్ చేసిండు, మరి మీరు పోతాను కదా, మీకు రాదు కదా, మీకు శాంక్షన్ ఎగేస్ట్ బడ్జెట్ లేదు కదా అన్నాడు. నాకు రాకపోతే రాకపోని కానీ నేను ఎన్నుకున్న వల్ల మా మిత్రులందరూ కూడా ద్రోహం జరుగుతుందని చెప్పిన. ఆ ఆ మిత్రులకు కూడా అటువంటి స్పృహ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మిత్రులల్లో అది నాకు తెలుసు, నేను పేరు చెప్పదలుచుకోలేదు కానీ నాకు తెలుసు ఆ మిత్రుడు. సో అలాంటి ఒకరు బుద్ధిజీవులు ఉన్నా కూడా మేము ఖచ్చితంగా ముందుకు వస్తాం. మా ఉద్దేశం ఎట్లుంటుందంటే ఒక రోజు మీకు వచ్చినా కూడా ఒక రోజు లేట్ అయినా మాకు వస్తుందనే ఉద్దేశంతో మేము పోతా ఉన్నాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు లేట్ అయింది కనుక మేము ఒక్క రోజు లేట్ని కూడా సహించాం, మీతో పాటు తెచ్చుకున్నట్టు మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని మేము చెప్తా ఉన్నాం. ఏ ఏ ఏ పిలిపించినా సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళందరూ కూడా అర్జున్ కావచ్చు, షేక్ మన ఆ రెడ్డి సాబ్ శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు.
శ్రీధర్ రెడ్డి.
ప్రతి యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ముప్పై నాలుగు మెంబర్స్ ఉన్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్న మొత్తం మంది ఏ పిలిపించినా వస్తారు. హైయర్ ఎడ్యుకేషన్ ముట్టడికి వచ్చిర్రు, మన బోనాల జాతర చేసినాం వచ్చిర్రు. మొత్తం సెల్ఫ్ ఫైనాన్స్ ఒక్కళ్ళు కూడా డీవియేషన్ కాదు. ఎందుకు కాదంటే మన సంఘాలు లేవు, ఒకటే సంఘం. ఆ ఉన్న సంఘాన్ని కూడా ఎడమ కాలు పెట్టి ఒకరు గుంజిరు, కుడి కాలు పెట్టి ఒకరు గుంజిరు. ఒకటే పేరు మూడు సంఘాలను రాస్తున్నారు. షేకుంటారు అని మాకు ప్రెసిడెంట్ పెట్టుకున్నాం మేము. పెట్టుకుంటే ఆ పేరు మేము మూడు పేర్లలో చైర్మన్ అని రాసిండ్రు. అంటే అందరి దౌర్భాగ్యం ఎక్కడుంది? మన జేఎన్యూ సురేష్ అని చెప్పినట్టు మన వాళ్ళే మన కాళ్ళు పెట్టి గుంజుతాను, ఇది గుంజుడు బంద్ చేయండి. ఇక్కడ ఎందుకు వచ్చారో తెలుసా వీళ్ళందరూ? ఇప్పుడు అక్కడ పేరు సంఘం పేరు లేదు, వచ్చిర్రు. రేపు ఒక ప్రోగ్రామ్ తీసుకోవాలి, సంఘం పేరు పెట్టు, మొత్తం మంది బంద్ అవుతారు. మళ్ళా నా పేరేంటి చైర్మన్ గా నేను మాట్లాడతా మైక్లో అంటే నేను మాట్లాడతా మైక్లో. విషయం గవర్నమెంట్ ఏదో ఒక్కడే, ఏంటిది? కాంట్రాక్ట్ పర్మనెంట్ చేయాలి. తన కొత్త వింత అయితే లేదు కదా. మరి పోనీ నువ్వు పిఎం అవుతావా సీఎం అవుతావా అంటే ఇదే విషయానికి పద్నాలుగు నుంచి మాట్లాడతారు. నువ్వు సీఎం గారే, పిఎం గారే, ఎమ్మెల్సీ గారే. ఎమ్మెల్యే దగ్గరికి పోయి కూర్చుంటావు, అయ్యా అయ్యా నాకు ఎమ్మెల్యే దగ్గర కాబట్టి రోజు ఆడిపోతాను అంటావు. ఇంకో దగ్గరికి పోతావు, ఇంకో దగ్గర కూర్చుంటావు. విషయం అది కాదు. కాంట్రాక్ట్ కమ్యూనిటీకి న్యాయం చేసేటోడు అధ్యక్ష పదవులు, చైర్మన్ పదవులు కోరుకోడు. కోరుకోని ఎవడైనా ఉన్నాడంటే వాడు కాంట్రాక్ట్ పని కోసమే చేస్తాడు. అలాంటి వ్యవస్థ కోసం మన విజయేంద్ర చాలా కష్టపడి ఈ రోజు ముందుకు వచ్చి ఖర్చు పెట్టుకొని మరీ చేసిండు. నేనేం రెండు వేలు ఇవ్వలేదు, ఇంకో సంఘ పోయిన వాడు కూడా రెండు వేలు ఇవ్వలేదు. అందరినీ కుర్చీ మీద కూర్చోబెట్టినాం, కానీ ఎవరైనా కూడా రూపాయి ఇయ్యలేదు. ఖర్చు పెట్టుకొని చేస్తాడు. ఇలాంటి వాళ్ళు పదిసార్లు ముందుకు వస్తూనే ఉంటారు. కానీ వాడు ఒక్క రోజు పాపం ముందుకు వచ్చిండా రెండోసారి విజయేంద్ర ఎట్లా వస్తారో ఆయన గుంజుతారు మెల్లగా. ఈ గుంజుడు బంద్ చేయండి, ఇది మంచి పద్ధతి కాదు. నేను చెప్పింది బాగా హార్ష్ ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ రెండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాబ్లం, ఒకటి బడ్జెట్ ప్రాబ్లం. రెండే రెండు ప్రాబ్లం. సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఏంటంటే శాంక్షన్ పోస్టులు లేవు. మనం మస్తు మాటలు చెప్తాం, ఏ శాంక్షన్ పోకుండా లేకుండా చేయొచ్చు అని. మరి చేస్తే పద్దెనిమిది ఏం చేసినాం మనం? పద్దెనిమిది చేయలేకపోయినామే, పద్దెనిమిది తర్వాత వదిలేసినామే. నీకు యాభై పర్సెంట్ మంచిగా ఉంటుంది, నేను ఇస్తే యాభై పర్సెంట్ అని వాళ్ళు అంటారు, ఇరవై పర్సెంట్ పెంచుతాను వాళ్ళు అంటారు. కానీ సేమ్ సమాన జీవో రావాలని ఎవరు కోరుకోరు. ఈ రోజు కూడా ఒక సందర్భంలో గవర్నమెంట్ తెలిసి ఇది ఎగనెస్ట్ శాంక్షన్ బడ్జెటే కావాలి, మిగతా వాళ్ళకి ఐదో కాదు అంటే చాలు గుసగుస పెట్టడం, వెనక పడిపోవడం, సాయంత్రం మినిస్టర్ కలవడం, ఇది జరుగుతున్న తంతు. మరి ఎట్లా వస్తారు సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు? ఇప్పటికి కూడా మనం ఎక్కడో సాధించాలనుకున్నటువంటి సమస్యను ఇక్కడనే సమానత్వంగా చూస్తున్నాం. మన వాడిని సమానంగా చూస్తున్నాం. మనల్ని కాంట్రాక్ట్ పర్మనెంట్ సమానత్వం లేదు అంటే నీ దగ్గరనే లేదు కదా, సెల్ఫ్ ఫైనాన్స్ బడ్జెట్ లో సమానత్వం లేదు. మెల్లగా గుంజుడు. ఇది బంద్ చేసుకోవాలి. నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే నేను చెప్తే చాలా హార్ష్ ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి దాకా బాగా దొబ్బులు విని పది లక్షలు లాస్ అయిన ఏకైక ప్రాబ్లమ్స్ మాకే. మాకు సంఘం ఉంది, సెల్ఫ్ ఫైనాన్స్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నా, మా దాంట్లో అందరు పనిచేస్తారు. మాకు నాకు ఒక మిత్రుడు మొన్న ఫోన్ చేసి, అన్న నా పేరు పెట్టుకున్న అధ్యక్షుడు పెట్టుకో అని చెప్పిన. నాకేం పెద్ద నష్టం లేదు. మా సత్యం సార్ ఫోన్ చేసి.
నమస్కారం.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తానని చెప్పేసి మమ్మల్ని నమ్మించి మోసం చేసింది. ఒక రెండు రోజుల్లో చేస్తాం, వారం రోజుల్లో చేస్తాం, దయచేసి మీరు అర్థం చేసుకోండి, డిఎల్ది అయిపోగానే మీది చేస్తాం, లేదా జేఎల్ది ప్రక్రియ పూర్తి కాగానే మీది చేస్తామని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అట్లనే ఇంకా మంత్రులుగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాళ్ళ విశ్వవిద్యాలయాల్ని హైలైట్ చేసుకోవడం కోసం ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్ని నిర్వీర్యం చేయడంలో భాగంగా మమ్మల్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వంచింది, వంచనకు గురి చేసిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒక నెల రోజులు గడువు విధిస్తూ ఉన్నాం. నెల రోజుల్లోపు మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి వేతనం మాకు స్ప్లిట్ చేసి స్కేల్ని ఇస్తే సరే సరే, లేకపోతే మేము హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ని స్తంభింపజేస్తాం, అట్లనే మేము ప్రజాభవన్ను కూడా స్తంభింపజేస్తాం. విశ్వవిద్యాలయాల్ని నడవనీయకుండా, విశ్వవిద్యాలయాల్లో ఎడ్యుకేషన్ ముందుకు పోనీయకుండా పిల్లల్ని కూడా మాతో పాటు రోడ్ల మీదకి తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తామని తెలియజేస్తున్నాం. కేవలం మేము పద్నాలుగు వందల మందే కాదు, పద్నాలుగు వందల మంది పద్నాలుగు వందల కాంట్రాక్ట్ అధ్యాపకుల చేతుల్లో పద్నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారన్న విషయం కూడా ప్రభుత్వం గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా స్టూడెంట్స్ మా చేతుల కింద చదువుకొని మేము బోధిస్తే విద్యను అభ్యసించిపోయినటువంటి స్టూడెంట్స్ లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నారు. అట్లనే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించుకున్నారు. మాకు రీసెర్చ్ మీద ఉన్నటువంటి ప్యాషన్ తోటి, అట్లనే మాకు పరిశోధనల మీద మరియు టీచింగ్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి మేము విశ్వవిద్యాలయాల్లో కొనసాగుతూ ఉంటే మాకు నోటిఫికేషన్లు గత పదిహేను సంవత్సరాల నుంచి వేయకుండా ఇట్లనే చేసి మా ఏజంతా అయిపోయే పరిస్థితి వస్తుంది. చాలామంది కాంట్రాక్ట్ అధ్యాపకులు కనీసం కనీస బెనిఫిట్ పొందకుండా రిటైర్ అవుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటవేస్తుంది. ఎనిమిది నెలలు అయినా కానీ మేము ఇప్పటివరకు కూడా ఒక్క వ్యతిరేకత ప్రోగ్రాం చేయలేదు. కానీ ఇంకా నెల తర్వాత కూడా ఇట్లనే తాత్సారం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా యూనివర్సిటీని స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది.
హైయర్ ఎడ్యుకేషన్ జీవో ఫిఫ్టీన్లో ఉందో సెక్షన్ త్రీ పాయింట్ ఎయిట్లో ఉన్నట్టు అందులో ఏముందంటే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులకు రెగ్యులర్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి ఇచ్చేటువంటి గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా వేతనం చెల్లించాలని ఉన్నది. తక్షణమే దాన్ని కాంట్రాక్ట్ అధ్యాపకులందరికీ కూడా వర్తింపజేయాలి. అట్లాగే ఏదైతే రెగ్యులరైజేషన్ కోసం జిఎల్ జేఎల్ ఎట్లయితే చేసిర్రో అట్లే చేయడానికి ప్రభుత్వం అధ్యయనం చేయడానికి, ఈ విషయాన్ని ఒక అధ్యయనం చేయడానికి ఒక కమిటీ వేస్తారా ఏది వేస్తారా అనేది వేసి తొందరలో అతి తొందరలో మాకందరికి కూడా రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.